<laughs> ఏదో నర్సయ్య, నీ హల్వా దయ వల్ల నేను మా ఆవిడ శుభ్రంగా కాపురం చేసుకుంటున్నాం.
ఏడు తొకారా, రోజు చూస్తున్నాను టంగమనారు కొట్టేసరికి అల్లవా అట్టుపోతున్నావు, ఏంటి కథ?
స్కూల్లో బెల్లు కొట్టుకునేవాడు హల్వా గురించి నీకేం తెలుసు? నీకు పెళ్ళైందా?
లేదు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, గంట కొట్టుకెళ్ళు.
హల్వా
హల్వా గురించి తెలిసిన చెప్తాడు. అయ్య బాబోయ్, ఎంత పని చేసావు వెంకటేష్ పిల్ల! నా మల్లెపూలు హల్వా నేరపాలు చేసి నా సంసారాన్ని దెబ్బతీస్తావా?
ఇచ్చేవనే కింద హల్వాకి మల్లెపూలకి సంసారం కనెక్షన్.
అయ్యో, హల్వాకి మల్లెపూలకి సంసారానికి సంబంధం తెలీదా అమాయకుడా? అందుకే నువ్వు చకచకా పాసే మాస్టర్ అయ్యావు, నేను టకటకా తప్పి ఒక ఆడ మాస్టర్కి మొగుండయ్యాను.
తుక్కరాం తొక్క లేచిపోద్ది, చెప్పేదేదో సరిగ్గా చెప్పాడు.
ఈ మల్లెపూలు చల్లితే చచ్చిన పాము కూడా బుస్సుమని లేచి ఆడపాము కోసం పరిగెడుతుంది. ఈ హల్వా తింటే జిల్ జిల్మని ఉత్సాహం పెరిగి ఉద్రేకంగా మారి ఉప్పెనలా పొంగిపోతుంది. కావాలంటే ఇది మీ ఆవిడకి తినిపించు.
ఈ హల్వా తింటే ఉత్సాహం పెరుగుద్దని ఎవరు చెప్పారా?
కాట్మాండ్ ప్రొఫెసర్ జిల్వా చెప్పాడు. ఇది తింటే ఉత్సాహమే ఉత్సాహం, ప్రోత్సాహమే ప్రోత్సాహం.
రా కూర్చో కూర్చో. గుడ్. ఇదేంటి ఇక్కడ కూర్చున్నావు? పైన కూర్చో. పైన చూడు నాంచి, ప్రపంచంలో నేను ప్రేమించేది ముగ్గురే ముగ్గురిని. మొదట ఇదేంటి ఇంత వీక్గున్నావు, ఇంతకే ఇలా పడిపోతే ముందు ముందు. సరే, మొట్టమొదటి నేను ప్రేమించేది జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల్ని. రెండోది గోడ మీద కూర్చుందే నాయనమ్మ, my grand mother. మూడోది తాళిగట్టి నిన్ను. అన్నట్టు మిల్టన్ దాంపత్య గురించి ఏం చెప్పాడో తెలుసా? నీకు తెలియదులే. అదిగో ఆ పుస్తకాలు రాకుంది చూడు, అక్కడ మిల్టన్స్ ప్యారడైజ్ లాస్ట్ అని ఒక పెద్ద పుస్తకం ఉంది, వెళ్ళి తీసుకురా. అందులో భార్యాభర్తల అనురాగాన్ని గురించి అద్భుతంగా వర్ణించాడు మిల్టన్ మహాశయుడు. అలాగే కష్టం వచ్చినప్పుడు ఇదేంటమ్మా మిల్టన్స్ ప్యారడైజ్ లాస్ట్ తెమ్మంటే మహాభారతం తెచ్చావు?
మీరేగా పెద్ద పుస్తకం తెమ్మన్నారు, అక్కడ ఉన్నాటిల్లో ఇదే పెద్ద పుస్తకం.
పెద్ద పుస్తకమా? నువ్వేం చదువుకున్నావు డార్లింగ్? అదేంటి పిడికలు బిగుస్తున్నావు?
5.
ఐదా?
అవునండి, ప్రతి సంవత్సరం నన్ను పాస్ చేయించి 5వ తరగతికి పంపారు. మళ్ళీ కొత్త టీచర్లు వచ్చి ఈ పిల్ల 3వ తరగతికి కూడా పనికిరాదని వెనక్కి పంపారు. అప్పుడు 3 నుంచి 4కి వచ్చి 4 నుంచి 5కి వచ్చాను.
మరి ఇందాక do you follow me అన్నప్పుడు తలెందుకు ఆడించావు?
మీరు ఆడించారుగా, అందుకని నేను ఆడించాను.
నాయనమ్మా,
ఏమండి ఆప్సెట్ అయ్యారా?
ఏమిటి
ఆప్సెట్ అయ్యారా అని అడుగుతున్నాను.
నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు తల్లి.
ఏం లేదండి, మొదటి రాత్రి భర్త ఏ కారణం చేతైనా ఆప్సెట్ అయితే ఇక జీవితం అంతా ఆప్సెట్ అవుతారని మా ఆశ్రమంలో చెప్పారు.
అది ఆప్సెట్ కాదు తల్లి, అప్సెట్. అప్సెట్. ఏంటో
అదే మీరన్నదే.
ఇంతకీ చదువు విషయంలో? సరే, చదువు సంగతి అలా ఉంచు. ఇంకో విషయం అడుగుతాను, నీకు వంట చేయటం వచ్చా? భయపెట్టకమ్మా, వంట చేయటం వచ్చా? ఏమిటా డబుల్ మీనింగ్ ఊపుడు? వంట వస్తే ఇలా ఊపు, రాకపోతే ఇలా ఊపు. అరే రే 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 తాత, ఏమిటిది? ఈ వయసులో ఇంత బరువు అంతెత్తుకి లాగలేక లాగలేక లాగుతున్నారా? నువ్వు పక్కకు రా, నువ్వు పక్కకు రా తాత, నేను చూసుకుంటానుగా.
వద్దు బాబు,
అరే మాస్టర్ స్కూటర్
తామకెందుకు బాబు?
ఇందులో ఏముంది తాత, మానవత్వం, హ్యూమానిటీ. నేను లాగుతాను కదా.
అరుగో.
నాయనమ్మా,
ఏంటి సార్, ఏంటి పులప్స్ ప్రాక్టీస్ చేస్తున్నారా?
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
అయ్యో,
హాలిడేస్ ఇచ్చింది హాస్టల్లో కూర్చొని బుద్ధిగా చదువుకోమని. ఇలా రోడ్లెమ్మట బఫూన్స్ లా తిరుగుతూ ఎవడు బండికి ఎలాడుతున్నాడో, ఎవడు రిక్షా తొక్కుతున్నాడో, ఎవడు ఐస్ క్రీమ్ అమ్ముతున్నాడో సర్వే చేయడానికి కాదు. వెళ్ళండి త్వరగా.
Sorry sir.
ఈ బొమ్మ ఎవరు ఎంత టైం వేస్ట్ చేసి గీశారో నాకు తెలుసు. అలాంటి వేస్ట్ మనుషుల కోసం నా టైం వేస్ట్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు. బుక్లై నీదొద్దు,
నాదొద్దా? ఎందుకొద్దు?
డిస్కషన్స్ అనవసరం, ఇవ్వు.
భారతి నువ్వుండు. ఏంటి సార్, దాంట్లో ఏం ఎక్కువ ఉంది, దీంట్లో ఏం తక్కువ ఉంది? నాకు కారణం చెప్పి తీరాలి.
నీ కారణం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
వెంకటేశ్వర్లు సార్ నిన్న పాఠం మొదలు పెట్టారు, గణగణ గణగణ గంట కొట్టారు. ఇప్పుడు వచ్చి రాగానే రోజాతో గొడవ పెట్టుకున్నారు, మళ్ళీ గంట కొడతారు. ఇలా గంట గంటకి గొడవ అయిపోతే మా బతుకు ఈ గంట గడిస్తే చాలరా దేవుడా అన్నట్టు అనిపిస్తుంది.
తుక్కారాం ఇంకా ఎక్కువ మాట్లాడితే గంట కొట్టడం కాదు, ఆ గంట తీసుకొచ్చి నీ తల మీద కొడతాను.
అమ్మో,
కూర్చో.
ఒరే మామ, వెంకటేశ్వర్లు మాస్టర్ నిన్ను డైలీ తుక్కు లేపేస్తున్నాడు రా.
అవునరా, నా బతుకు మరీ కుక్క బతుకైపోయింది.
ఒరే మామ, మాస్టారి తిక్కదించే ప్లాను ఈ చిన్న కాగితం ముక్కలో ఉంది. ఈ ముక్కతో మాస్టారి కథ ఎన్ని గింగిరాలు తిరుగుతుందో చూడు.
ఈ ముక్కతో గింగరాలా?
అవును, పద
పద. ఏటి అల్లుడు?
మామ, అందరూ ప్లే గ్రౌండ్లో ఉన్నారు. నువ్వు ఆ తల్లిదండ్రులు నిలబడి ఎవరన్నా వస్తున్నారో చూస్తూ ఉండు. ఎవరన్నా వస్తే వెంటనే విజిలే, అంతే.
అలాగే. ఏంట్రా గింగరాలు గింగరాలు అన్నావు? రోజా పుస్తకాలు చూస్తున్నావు ఏంటి?
రోజా పుస్తకంతోనే ముఖ్యమైన పని ఉంది. ఎవరన్నా వస్తున్నారేమో చూడు.
అలాగే. ఎవరు రావట్లేదురా, ఇద్దరు ముగ్గురు తప్ప.
అబ్బా విజిలేచుగా.
నాకు విజిల్ రాదురా.
సరే పద.
కూర్చోండి, సిద్ధం.
ఈ రోజు మీరు టై కట్టుకోలేదేం సార్?
ఏ, నేను టై కట్టుకోపోతే తెలుగు గంగ పొంగిపోతుందా? మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా?
టై కట్టుకుంటే అందంగా ఉంటారు సార్.
సరే కూర్చో. ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ లెసన్, శృంగార నైషధం.
అల్లుడు, లోపలేం పెట్టావురా? టిక్ టిక్ డింగ్ డాంగ్ పెట్టావా? డిస్కో శాంతి బొమ్మ పెట్టావా? వెంకటేశ్వర గారి మొహం ఏంటి అలాగైపోయింది?
చూస్తూ ఉండు మావా.
రోజా, కాస్త బయటకు వస్తావా?
అది వెంకటేశ్వర్లు రోజాని బయటికి తీసుకెళ్లి ప్రైవేట్ గా పాఠం చెబుతాడంట. ఆ తర్వాత రోజా తిరిగి వచ్చి మనందరికీ మళ్ళీ పాఠం చెబుతుందంట కదా కదా. వెంకటేశ్వర్లు, నేన్రా టిక్కు టిక్కు టట్ట ట్రియో ట్రియో ట్రియో. ఏంట్రా గుర్తుపట్టలేదా? నేను తుకారాంని. మరిద్దరం కలిసి 5వ తరగతి చదువుకున్నాం కదా. నువ్వు గుర్తుపట్టావురా? నువ్వు గుర్తుపట్టావు, నువ్వు గుర్తుపట్టావు అంటే మర్చిపోతావు.
ఏంటి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా?
ఇక్కడే ఉన్నా. పునాది గట్టిగా ఉంటుంది కదా అని ఒక్కొక్క క్లాసు రెండు రెండు సార్లు తప్పుతూ అప్పుడప్పుడు పాస్ అవుతూ 10 years కి నెమ్మదిగా ఈ క్లాసులో చేరా. రోజా, వీడు నేను ఒకప్పుడు క్లాస్మేట్స్, బెస్ట్ ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఎంత అల్లరి చేసేవాడో తెలుసా? ఇక్కడున్నావా? లేడీస్ బాత్రూమ్ లో దూరి సెక్స్ బొమ్మలు వేసేవాడు. ఏరా కదరా? అయ్ బాబోయ్.
తుక్కారాం, అంతా బాగానే ఉంది, కానీ ప్రతి దానికి ముందొకరా వెనకొకరా పెడుతున్నావు, అదే బాగోలేదు.
వెంకు
పెంకు లేచిపోద్ది. ఇక్కడ నువ్వు స్టూడెంట్, వెళ్ళి కూర్చో.
అంతే సార్, అంతే. ఉన్న ఊరిని, కన్న తల్లిని, కాఫీలు ఇచ్చిన కాలేజీని, కాఫీలు అందించిన స్నేహితుల్ని మర్చిపోతే దేశం ఎలా బాగుపడుతుంది సార్?
మావా శాంతించు మావా.
నువ్వు ఊరుకోరా, నువ్వు ఊరుకో, ఊరుకో. సార్ సార్, పాఠాలు చెప్తాడంట, పాఠాలు చెప్తాడంట, పాఠాలు.
Stop it, stop it. ఏంటి ఏంటా నవ్వులు? ఇది నవ్వాల్సిన విషయం కాదు. అలాంటి యాదవులు ఇంకో నలుగురుంటే ఈ స్కూలే నవ్వులు పాలవుతుంది, గుర్తుపెట్టుకోండి.
वाह रे वाह, क्या लिंक दिया है, क्या उपमान है।
ఏంటమ్మా తెలుగు క్లాస్లో హిందీ బుల్బుల్ వాయిస్తున్నావు? కూర్చో. ఆ పుస్తకం లాయి. ఈరోజు మనం ఏంటి ఏంటి ఎక్కడికి? కూర్చో. ఫస్ట్ డే ఒక్క లైన్ కూడా చెప్పలేదు, అప్పుడే వెళ్ళిపోదామని. కూర్చోండి, సిడౌన్. ఈరోజు కర్నూలు ఎక్కడికి?
సారీ సార్, గేమ్స్ పీరియడ్, అసలే డ్రిల్ మాస్టర్ స్ట్రిక్ట్.
ఇదిగో. అరే
అరే
ఏమో వెంకటేశ్వర్లు, చిన్న హెల్ప్ కావాలా?
చెప్పండి.
నా బ్యాక్ టైర్ బరస్టు, అందుకని నీ బ్యాక్ సీట్ లో కూర్చోబెట్టుకుని ఆ మటన్ కాలేజీకి తీసుకెళ్తా ఉంటాయి.
చాలా వరస్ట్. లేవండి లేవండి, కాల్ తిండి. No no, the seat is reserved only for ladies.
అయితే లోపలికి వెళ్ళి చీర జాకెట్ కట్టుకుని వస్తాను.
ఆడవాళ్ళంటే ఆడంగి వాళ్ళని కాదు అర్థం. ఈ సీట్లో నా భార్యను తప్ప ఎవరిని ఎక్కించుకొని నొట్టేసుకున్నాను.
ఆ ఒట్టేసుకోవా, ఒట్టేసుకో. భార్య కళ్ళు కప్పి కన్ని పిల్లలతో లబక జబకమని తిరుగుతాను కూడా ఒట్టేసుకో. పోడి స్కూటర్.
సింగిల్ పూరి శర్మ గారు డబ్బులు పూరి అయిపోతారు, వెళ్ళండి.
వెళ్తాను లేవా, నీకేముంది బోడి స్కూటరు. బస్సులో వెళితే ఆడవాళ్ళ సీట్లో కూర్చోవచ్చు, వాళ్ళ పక్కన నిలబడొచ్చు. అంటే స్టిల్ ఇస్తావు, స్టిల్. వెళ్ళు.
ఏమండి? Stop stop stop.
ఏంటే
దీన్ని 9ంటికి డాక్టర్ రమ్మంటే ఇది అశ్రద్ధ చేసి ఇంట్లోనే కేర్ ఫ్రీతో కూర్చుంది.
ఏమన్నావు?
కేర్ ఫ్రీతో.
కేర్ ఫ్రీ కాదే నీ ఇంగ్లీష్ మంట, కేర్లెస్ కేర్లెస్. నాయనమ్మో,
అదే అదే, దీన్ని వెనక్కి సీట్లు ఎక్కించుకుని త్వరగా ఆసుపత్రిలో దింపేయండి.
నాకు టైం లేదు, ఆటో స్టాండ్ తీసుకెళ్ళి ఆటో ఎక్కించు.
ఏమిటండి మీరు మాట్లాడేది? ఆటో స్టాండ్ ఇక్కడి నుంచి మైల్ దూరం ఉంది, అంత టైం ఎక్కడుంది? నువ్వు.
నువ్వు ఉండమ్మా. ఇట్రా, పక్కలో పాము బాక్స్ లో బాంబు పెట్టుకున్నట్టు ఈ అమ్మాయిని ఎక్కించుకుంటే ఊరంతా ఏమంటారే?
ఏమనుకుంటారండి? ఏమీ అనుకోరు. అలా అనుకుంటే వాళ్ళ కళ్ళు పోతాయి. అసలు మీ ఇద్దరు గురించి ఎవరు ఏమీ అనుకోరు. నువ్వు కూర్చోవే, కూర్చో.
ఇదిగో సరి కూర్చో.
ఎవరు రావట్లేదు, శకునం బాగుంది. Right right. అమ్మ రోజా, గతుకులు పడిపోతావు, గట్టిగా పట్టుకో.
చేది
చేయి వేయమని అక్క పర్మిషన్ ఇచ్చిందిగా.
పర్మిషన్ ఇవ్వటానికి అక్క ఎవరు? ఇది నా కోసం. నాయనమ్మ, ఇది దొరికింది కదా. నమ్మగుడు అదిగో.
ఎక్కడా?
Stop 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 stop. ఏవాయ్ mister Venkateswarlu, చెప్పకు, ఇంకేమీ చెప్పకు.
sir, నేను చెప్పేది వినండి సార్.
నువ్వు చెప్పిందేమీ నా చెవులకి ఎక్కడం లేదు. ఏమిటి నీ scooter back seat reserved only for ladies, only for your wife అని చెప్పావా లేదా?
సార్, నా తప్పేం లేదు.
తప్పు ఒప్పులు నాకు చెప్పకు. నీ బ్యాక్ సీట్ మీద ఎక్కేది నీ పెళ్ళామేనా, లేక కొత్తగా ఎక్కిన వాళ్ళందరూ నీ కాబోయే పెళ్ళాలా?
కరెక్ట్ గా చెప్పారు సార్.
నువ్వు నోరు మూసుకో.
నేనెప్పుడూ కరెక్ట్ గానే చెప్తానమ్మా. నా క్యాలిక్యులేషన్ అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి ఎప్పుడూ కరెక్ట్ గానే ఉంటుంది. ఏమిటి సాటి మాస్టారు లిఫ్ట్ అడిగితే ఇవ్వవా? నీ స్కూటర్ మీద ఎక్కించాలని నన్ను అవమానిస్తావా? ఈ సింగిల్ పూరి శర్మ నీకు ఇస్తున్న శాపం ఇదే. డబల్ ఫ్యామిలీతో పెచ్చగా నూరేళ్లు వర్ధిల్లు. రెండోసారి మాంగళ్యం తంతున అనేనా మమ జీవన హేతున, etcetera etcetera etcetera.
Thank you మాస్టారు. ఆయన శాపమే నిజమైతే నా కోరిక తీరినట్టేగా మాస్టారు.
నిన్ను
నన్ను ఏదో ఒక నాటికి ఒక్కరోజైనా మీ భారీగా ఉండే అవకాశం ఇస్తారా మాస్టారు?
ఏంట్రా మావా, ఏంటంత నీరసంగా ఉన్నావు? ఏంటా కన్నీళ్ళు?
కన్నీళ్లు కాకేముందిరా, ఆ వెంకటేశ్వర్లు ఒక రోజా రెండు రోజుల వారం రోజులు బెంచ్ ఎక్కి నిలబడమన్నాడు. కాదు నాకు తెస్తాను. నేను అసలు క్లాస్ రాను.
మావ నువ్వు రాకపోతే బోర్ కొట్టేస్తుందిరా.
అవునరా మావా, నువ్వు బెంచ్ మీద నిలబడకుండా నీకు ఉపాయం చెప్తా.
ఏంట్రా అది?
దగ్గర
రే నువ్వు టుంగిరి టుంగిరిరా, పద వస్తానే.
Good morning. కూర్చోండి. నిన్న ఎవరో ఒక మహామేధావిని బెంచెక్కి నిలబడమన్నాను, వారు నిలబడరే.
ఎవరు?
తమరే.
వద్దురే వెంకు.
పెంకు లేచిపోద్ది, మర్యాదగా ఎక్కు.
నా మాట వినండి సార్, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. చాలా ప్రమాదం ఉంది. నేను లేచి నిలబడ్డానంటే లేడీస్ అందరూ లైన్లో ఫాట్.
ఏం పర్వాలేదు, ఎక్కు.
అంతేనా?
అంతే.
అయితే మీ ఇష్టం, మీ కర్మ.
ఏంటి అవతారం?
ఎద్దవతారం.
మరి ఆ గంటలేంటి?
ఇంటర్వెల్లో వాయించుకుందాం తెచ్చా.
అలాగా, అయితే సాయంత్రం ఎద్దులాగా గంటలు వాయించుకుంటూ కాలేజ్ చుట్టూ 200 సార్లు పరిగెత్తాలి. అదే నీ పనిష్మెంట్.
200 సార్లా?
మీ పేరు?
సుల్తానా నదియా, జిల్ జిల్ బుల్బుల్ కట్మల్ రజియా బేగం.
పేరులో సౌండ్ బాగుంది, కానీ కొంచెం పొడుగు. అన్ని కుదిరితే కట్ చేసుకుందాం. ఇప్పుడు నేను అడగబోతున్న ప్రశ్న,
జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన కొన్ని ప్రశ్నలు నేను అడుగుతాను, నా సందేహాలు తీరుస్తారా?
ఇదివరకు ప్రతి అమ్మాయిని ప్రశ్న నేను అడిగేవాడిని, ఇప్పుడు మీరు నన్ను అడుగుతున్నారు. ఓకే ఓకే, అడగండి.
చూడండి, జంతువులకి భాష లేదు కదా. పుట్టగానే ఆకలి అని దూడ అడగలేదు, పాలు తాగు అని ఆవు చెప్పలేదు. కానీ పుట్టగానే దూడలు తల్లిని ఎలా గుర్తుపడుతున్నాయి? పాలు ఎలా తాగలుగుతున్నాయి?
ప్రశ్న బాగానే ఉంది, కానీ క్లియర్గా లేదు. ఇంకోసారి చెప్పు.
చెప్తాను. నోరు లేని లేగ దూడలు పుట్టగానే తల్లి తోక దగ్గరికి ఎందుకళ్ళో, పొదుగు దగ్గరికే వెళ్ళి పాలు తాగాలని వాటికెలా తెలుసు?
This very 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 simple and silly question. Jiljil Begum, ఇది నా లెవెల్లో చాలా బచ్చా ప్రశ్న. స్కూల్ బయట ఐస్ క్రీమ్ అమ్మేవాడు కూడా చెప్తాడు.
అంతేగాని మీరు చెప్పలేరా?
గన్ షాట్గా చెప్తాను. భగవంతుడు సృష్టిలో కొన్ని ప్రాణులకి కొన్ని ప్రత్యేకమైన గుణాలు ఇచ్చాడు.
ప్రాణులకే ఇన్ని ప్రత్యేక గుణాలున్నప్పుడు మనిషిగా పుట్టిన ఆడపిల్లకుండవా? ఈడొచ్చేదాకా తల్లిదండ్రుల పెంపకంలో పెరిగి జీవితం అంటే ఏంటో నేర్చుకుంటుంది ఆడపిల్ల. తనకు కాబోయే భర్త ఎలా ఉండాలో, తన భర్త దగ్గర ఎలా మసులుకోవాలో తెలుసుకోలేదా?
Sure, definitely, perfectly.
మరైతే కాబోయే భార్య ఎలా ఉండాలో నిర్ణయించుకోవడానికి ఇంటర్వ్యూలు ఎందుకండి? ఇప్పుడు టైపిస్ట్ ఉద్యోగం ఉందనుకోండి, అనుభవం ఉందా అంటే హయ్యరో లోయరో అనుకోవచ్చు. అదే పెళ్ళాం పోస్టుకి ఇంటర్వ్యూ జరిగితే అనుభవం ఉందా అంటే ఏం చెప్పాలి? ఉంది అంటే టపీమని మీ గుండె అయిపోతుంది.
గుడ్, నువ్వు నాకు నచ్చావు. I like you. ఇన్నాళ్ళు మీ ఆశ్రమంలో నీలాంటి అమ్మాయి నాకు తగలేదే.
సరేగాని మరి మీరేదో అడగాలనుకున్నారు కదా, అడగండి.
That's all, it's over, clean bowled.
Please అలా అనకండి, దయచేసి మీరేం అడగాలనుకున్నారో అడగండి.
Good, very good, I like you again. కొత్తగా పెళ్ళై అత్తవారింట్లో అడుగుపెట్టిన ఆడపిల్లని 5 ముఖాలున్న దీపపు సమ వెలిగించమంటారు, ఎందుకు?
కొంచెం కొంచెం కష్టమైన ప్రశ్న కదూ? పర్వాలేదు, టేక్ your own time, నెమ్మదిగా ఆలోచించి చెప్పు. I will explain to later, take your own time.
చూడండి, మీ ఇంట్లో 5 ముఖాలున్న దీపపు సిమ్మ ఉన్నంత మాత్రాన అందరిళ్లలో దీపపు సిమ్మలుంటాయా? కొందరిళ్లలో గుడ్డి దీపాలు కూడా ఉండవు, కొందరిళ్లలో మట్టి ప్రమిదలుంటాయి, కొంతమందికి ఇళ్లే ఉండవు. అంత మాత్రాన వాళ్ళలో కుటుంబ స్త్రీలు ఉండరా? వాళ్ళందరిలో ప్రేమ, అభిమానం, అనురాగం, వాత్సల్యం, సమయస్ఫూర్తి ఉండవా?
గుడ్, నాకు రావాల్సిన సమాధానం వచ్చేసింది. సెమీఫైనల్స్ లో గెలిచావు, ఫైనల్ గా ఒక ప్రశ్న, నీకు పాట పాడడం వచ్చా?
రాకపోతే చేసుకోరా?
నో, నాకు మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్, that's why.
మీకు భక్తి పాట కావాలా లేక రొమాంటిక్ పాట కావాలా?
భక్తి పాట ఎందుకు? నేను తెలుగు మాస్టర్నైనా చాలా టీనేజ్ ఎమోషన్స్ ఉన్నాయి, రొమాంటిక్ పాటే పాడు.
హాజీ.
Good morning. Good morning. ఈ రోజు నుంచి నీ బుక్ అక్కర్లేదు, నేను ఒకటి కొనుక్కొచ్చాను, వెళ్ళి కూర్చో.
చూస్తుంటూ.
ఓర్పు, ఓర్పు, సహనం అనేవి జీవితంలో ప్రతి మనిషికి ఉండాల్సిన లక్షణాలు. పిల్లలు అల్లరి చేసినప్పుడు తల్లిదండ్రులు చూపెట్టేది సహనం. క్లాస్ రూమ్లో పిల్లలు పిచ్చి పనులు చేసినప్పుడు మాస్టర్ చూపించేది ఓర్పు. అంతేకాదు, అడ్డమైన గడ్డి తినే మడ్డి వెధవ తుక్కారాం లాంటి వాడిని ఇన్నేళ్లు చదివించిన వాళ్ళ తల్లిదండ్రులది మహా ఓర్పు.
రోజా,
రే నువ్వు కూర్చో. రోజా నువ్వురా.
చూశారా, వెంకటేశ్వర్లు మాస్టర్ పిలవటం, రోజా బయటికి వెళ్ళటం, ఒంటరిగా పాఠాలు నేర్చుకోవటం. ఇలా అయితే నేను ఎప్పుడో పాస్ అయ్యేవాడిని కదా కదా.
నాకు మ్యూజిక్ అంటే ప్రాణం, పాట వినకపోతే నిద్ర పట్టదు.
మీరు పాట వినాలంటే నేను పాడినా ఏంటి?
ఏమిటి, నువ్వు పాటలు పాడతావా?
ఏంటండి మరీ అంత తేలిగ్గా తీసేశారు? మా ఆశ్రమంలో ఫంక్షన్లు జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు నా చేతే పాటలు పాడించేవారు. పాటలు పాడుతున్నప్పుడు ఒకటే చప్పట్లు, చప్పట్లు కొట్టే కొద్దీ నేను పాడేదాన్ని.
ఓ, మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు డార్లింగ్? ఏదో ఒకటి వదులు.
తలుపులు ముయ్యండి.
ఏ, ఎవరిని వింటారనా?
కాదండి, నా పాట మీరు తప్ప మీరు ఎవ్వరూ వినకూడదు. నా పాట మీకే అంకితం.
ఓ, ఏం కొట్టావే నచ్చలక, వస్తానుండు. నీ పాట నాకే నాకే అంకితం. ఓకే, ఏది పాడు.
అబ్బా, మీరు నా మొహం వంక చూడకండి, నాకు సిగ్గేస్తుంది.
నీ మొహం చూడకుండా ఇంకేం చూడమంటావే?
మీరు వెనక్కి తిరగండి.
నా దగ్గర ఎందుకు సిగ్గు?
మీరు వెనక్కి తిరుగుతాను, నేను పాడతాను.
ఓకే ఓకే ఓకే, నా వీపు చూసి పాడు పాడు. ఆహా.
దేవుడా దేవుడా, అమ్మా నాన్న లేని వాళ్ళం, కూడు నీళ్లు లేని వాళ్ళం, దేవుడా దేవుడా దేవుడా.
ఆపు ఆపు, నీ అమ్మ కడుపులో బాంబు పెట్ట. దేవుడా దేవుడా అంటే ఎవరో పోయారనుకుంటారే. ఇది పాట కాదు, పాట కాదే, చౌకేకలు చౌకేకలు. నాయనమ్మా నాయనమ్మా,
నిజంగా నా పాట బాగలేదండి.
దేవుడా.
మొదలు పెడదామా?
పెడదాం పెడదాం. చూడండి టీచర్ వైఫ్, తల్లిలా ఆదరించి గురువులా విజ్ఞానం నేర్పి రంభలా సుఖాన్ని అందించేదే భార్య అంటారు కదా. అందుకే విద్యార్థుల విజ్ఞానం నేర్చుకుంటూ భర్తలా సంసారం చేస్తూ మన సంసారం చూసి ఊళ్ళో వాళ్ళందరూ చిత్రం బడారే విచిత్రం అనాలని నా కోరిక. ఇదిగో బెత్తం, మొదలు పెట్టు పెట్టు.
చూడు స్టూడెంట్ హస్బెండ్, ఇప్పుడు నేను జనరల్ నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలు అడుగుతాను, జవాబులు చెప్పు.
అడగండి టీచర్ వైఫ్.
మగవాళ్ళలా కాకుండా ఆడవాళ్లు జుట్టెందుకు పెంచుకుంటారు, జడెందుకు వేసుకుంటారు?
వెరీ సింపుల్, ఆ మాత్రం తెలీదా? గుండు చేయించుకుంటే పూలు పెట్టుకోవడానికి కుదరదు కనుక.
You are wrong, అది హిందూ సంప్రదాయం.
ఓహో, ఏంటి?
నెక్స్ట్ క్వశ్చన్, పెళ్లిలో తల మీద తలంబ్రాలే ఎందుకు పోస్తారు?
ఓ వెరీ సింపుల్, ఈ మాత్రం తెలీదా? తల మీద పంచదార పోస్తే చీమలు పట్టి పీకుతాయని.
Again you are wrong, పసుపు శుభానికి చిహ్నం.
అబ్బా,
లాస్ట్ క్వశ్చన్, సద్దాం హుస్సేన్ ఎవరు?
సద్దాం హుసేనా? అతను పెద్ద అత్తర్ కంపెనీ ఓనర్. బెల్ అయిపోయింది. ఇప్పుడు నేను విద్యార్థిని కాదు, ఈ భర్తని.
ఆడది
ఆహా, అక్కినేని లెవెల్ మొదలు పెట్టారు సార్.
ఓహో,
ఎన్టీఆర్ లెవెల్లో ఫినిష్ చేస్తాను, కూర్చో. ఆడది సృష్టికి మూలం, ఆడది సృష్టి నాశనానికి మూలం.
అబ్బా, ఏం టచ్ చేశారు సార్.
సెంటిమెంట్ మీద టచ్ చేశారు సార్. ఎక్కడో డీప్ గా టచ్ చేశారు సార్.
మీ ముగ్గురు కలిసి నన్ను టచ్ చేయకండి, కూర్చోండి. ఆడది పుట్టగానే పూర్తి ఆడది అనిపించుకోదు. పుట్టగానే 25 మార్కులు తెచ్చుకుంటుంది. పుష్పవతి అయినప్పుడు 50 మార్కులు తెచ్చుకుంటుంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుని 75 మార్కులు సంపాదించుకుంటుంది. ఒక బిడ్డకు తల్లి కాగానే 100 మార్కులు తెచ్చుకుంటుంది. అలా 100 మార్కులు తెచ్చుకున్న పరిపూర్ణమైన స్త్రీని లే, ఏమిటి నువ్వు చేస్తున్న పని?
పెదాలు తడుపుకుంటున్నాను సార్.
ఇప్పుడు పెదేళ్ళు తడుపుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు?
ఏంటి సార్, ఏ కారణం లేకుండా చీటికి మాటికి నాతో గొడవ పెట్టుకుంటారేమిటి? డియర్ ఫ్రెండ్స్, బయటేమో ఎండ, క్లాస్ రూమ్ లోనేమో వేడి. మన పెదాలు ఎండిపోతే మనం ఏం చేస్తాం చెప్పండి? తుకారా, నువ్వు చెప్పు. గుడ్. మాలతి, నువ్వేం చేస్తావు చెప్పవే. ఫ్రెండ్స్, మీరంతా ఏం చేస్తారో ఒకసారి మాస్టర్ చూపించండి.
చూసారా చూసారా, మీరు పెద్దలు తట్టుకుంటున్నారు.
కొలంబస్ లా చాలా గొప్ప విషయం కనిపెట్టావు అనుకుంటున్నావా? నువ్వు చాలా తెలివైందని నేను ఒప్పుకుంటున్నాను. వెళ్ళి కూర్చో కూర్చో.
Thank you sir.
ఆడది
ఎంకు
పెంకు లేచిపోద్ది. ఈ రోజు నుంచి వారం రోజు బెంచ్ ఎక్కి నిలబడు.
వారం రోజుల
మావా నిలబడు మావా.
నువ్వు నోరు. వారం రోజులంట. వామ్మో, నేను చచ్చిపోతా.
నిమజ్జనోత్సవ సభ పాలకొల్. తుకారాం, ఇలా రా.
ఏంటండి?
ఈ చుట్టుపక్కల్లో నీకు తెలిసిన అనాథాశ్రమం ఏదైనా ఉందా?
ఏమిటి అనాథాశ్రమంలో చేరుతున్నారా? ఎందుకు? ఇంట్లో ఆడవాళ్ళు ఏమైనా కొట్టారా?
అబ్బా, అందుకు కాదయ్యా. రోజా మా ఇంట్లోనే ఉంటుందని నీకు తెలుసుగా. వాళ్ళ అమ్మా నాన్న బతుకున్నంతకాలం సిలోన్ నుంచి డబ్బులు పంపించేవారు. మరి వాళ్ళిద్దరూ పోయినప్పటి నుంచి పాపం 2 నెలలుగా ఇంటద్దు కూడా కట్టలేకపోతుంది. ఆ అమ్మాయిని నేను మాత్రం ఎంతకాలం పోషించగలను చెప్పు. అందుకని ఆ అమ్మాయిని అనాథాశ్రమంలో చేరుస్తే సాటి అనాథల మధ్య తను కూడా ఒక అనాథగా కలిసిపోయి ఏ దిగులు లేకుండా ప్రశాంతంగా ఉంటుందని నా ఉద్దేశం. ఏమంటావు?
ఆహా, ఎంత దయామయులు సార్. తమరి ఉత్తమ నీచ నికృష్ట దౌర్భాగ్యపు కసాయీకరణకి నిజంగా పెట్టాల్సిందే సార్.
ఏమిటి నమస్కారమా?
కాదు, పచ్చగడ్డి. ఆ వెంకటేశ్వర్లా, అవ్వా హల్వా తిని ఉత్సాహంతో ఉంటావు అనుకున్నాను, ఇంత చలరాత్రి గుడి ముందు పడుకున్నావేంటి?
అది హల్వా కాదు, అగ్గి పుల్ల. నా ఇంట్లో అగ్గి మంట. నువ్వు ఇచ్చిన హల్వా వల్ల నా సంసారం చెడింది. ఇచ్చావు బోడి చండాలపు దరిద్రపు సలహా.
హల్వా వల్ల ఇబ్బందులు వచ్చాయా? మేం చూడు హల్వా తిని ఉత్సాహంతో ఆమెతో 7 రాత్రులు అనే డబ్బింగ్ సినిమాకి వెళ్తున్నాం. <laughs> ఇప్పటికి వరుసగా 6 రోజులు వెళ్ళాం, 7వ రోజు వెళ్తున్నాం. ఏంటి పడుకున్నాడు? మనం ఇచ్చిన హల్వా ఏమైనా రివర్స్ అయిందా? ఎందుకు వచ్చారు గొడవలే. వెంకటేశ్వర్లా, మేము సినిమాకి వెళ్తున్నాం. టిక్కు టిక్కు టిక్కు.
కూర్చోరా.
<laughs> వెంకటేశ్వర్లా, ఇన్నాళ్ళు ఒంటరిగా గంట పట్టుకుని వంట చేసుకునేవాడివి, ఇప్పుడు లక్షణంగా ఒంటివాడి ఒక ఇంటివాడి అయ్యావు.
మాస్టరు, ఈ పూట భోజనం క్యారేజీ మా ఇంటి నుంచి పంపిస్తాను. ఏమంటావు స్టూడెంట్ మొగుడు?
అలాగే పెళ్ళాం టీచర్.
ఒరే నీకెందుకు శ్రమ?
అమ్మమ్మమ్మ వెంకటేశ్వర్ల, శోభనాన్ని భోజనాన్ని వద్దనకూడదు. పద, స్టూడెంట్ మొగుళ్ళ నేను వంట చేసుకుంటుంటాను, పెళ్ళాం టీచర్లా నువ్వు పాఠాలు చెబుతూ గాని.
ఏమో వెంకటేశ్వర్లు,
సింగల్పూరి శర్మ గారు, తమరు దయచేశారేంటండి? శుభకార్యం జరుగుతున్నట్లు తమరు పాదం పెట్టకూడదు.
శుభకార్యం జరిగే ఇంట్లో కాసేపు కూర్చుంటే మంచిదట.
తమరు కూర్చుంటే వాళ్ళకి మంచిది కాదంట, అది చూసుకోండి మరి.
వెంకటేశ్వర్లు, నువ్వు నాటకాలు ఆడేవాడివా? ఆహా, ఎప్పుడు కట్టం తీస్తావో, ఎప్పుడు ఏ పాత్రను ఎంటర్ చేస్తావో.
Good morning sir. Congratulations.
Best wishes sir.
Venkateswarlu, ఏమి డ్రైవింగ్ చేస్తున్నావయ్యా? లైఫ్ డ్రైవింగ్. టైరు ఎక్కడ పంచర్ అవుతుందోనని స్టెప్నీ టైర్ను కూడా వెంటేసుకు తిరుగుతున్నావు అన్నమాట.
సింగిల్ పూరి శర్మ గారు, యాంగిల్ మార్చి కొడతాను, ఎక్కువగా మాట్లాడకండి.
పెళ్లి కాగానే యాంగిల్స్ కూడా తెలిసిపోయాయన్నమాట. నాయన, యాంగిల్స్ ఏ మారుస్తావో నువ్వే కింద పడతావో ఏ చూస్తాగా. చిత్రం బళ్ళారే విచిత్రం.
శర్మ గారు కూర్చోండి, కాస్త కాఫీ పంపిస్తాను.
అలా అన్నా బాగుంది.